Eroje somavaram, astami తిథి కూడా. కాబట్టి sayantram 7 lopu ఈ ఒక్క దీపాన్ని పరమశివుని ముందు వెలిగించి చూడండి. మీరు ఏ సమస్యతో బాధపడుతున్నా, ఏ ఇబ్బందులు, ఎన్ని అవస్థలు, ఎన్ని కష్టాలు ఉన్నా, తీరని శోకంలో దుఃఖంలో ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, పని దొరకట్లేదు అని బాధపడుతూ ఉన్నా, తినడానికి తిండి కరువైనా, ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్నా సరే, ఏ రకంగా బాధపడుతున్నా సరే, ఈరోజు astami తిథి somavaram చాలా అద్భుతమైనటువంటి రోజు. ఈ రోజున కేవలం మీరు ఈ ఒక్క దీపాన్ని పరమశివుని ముందు veliginchandi. మన సకల దరిద్ర కష్ట బాధలు అన్నీ తొలగించి మన జీవితంలో ఒక ఆనందకరమైనటువంటి రోజు తీసుకొని వస్తాడు పరమశివుడు. మామూలుగా పరమశివుని నమ్ముకున్న వారికి ఎప్పుడూ కూడా ఆరోగ్యం బాగుంటుంది, ఎలాంటి కష్టం దరిచేరదు. ఎంత ఆపదలో ఉన్నా సరే మన ముందుంటూ మనల్ని నడిపిస్తూ ఉంటాడు పరమశివుడు. ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు, భరించలేని బాధల్లో ఉన్నా ఆ కష్టాల్లో ఆ కష్టాలను ఎదిరించి గట్టిగా తట్టుకొని నిలబడగల శక్తిని కలిగిస్తాడు, మంచి ధైర్యాన్ని ఇస్తాడు. సహజంగా మనకు కష్టం వచ్చినప్పుడు ఓదార్చేదానికన్నా ధైర్యాన్ని ఇచ్చేవాళ్ళు ఉండడం చాలా గొప్ప విషయం. మనకు కష్టాలు జీవితంలో రావు అని అనుకోకూడదు, రావద్దు అని కోరుకున్న అది నెరవేరదు. ఎందుకంటే జీవితం అన్నప్పుడు కష్టాలు లేకుండా జీవితం ఉండదు. ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక కష్టాన్ని ఎదుర్కొంటూనే ఉంటారు. కష్టం లేని మనిషి జీవి జీవించలేరు. ఎందుకంటే ప్రతి జీవికి, మనిషికి ఎవరికైనా సరే కష్టం అనేది వస్తూనే ఉంటుంది. కష్టాలు మనుషుల విలువలను, బంధాలను, డబ్బు విలువలు, బంధుత్వాలను అన్నింటినీ కూడా మనకు తెలియబరుస్తూ ఉంటాయి. కష్టాలలో ఉన్నప్పుడే ఎవరి స్వభావం ఏమిటో కూడా మనకు అర్థమవుతూ ఉంటుంది. మనం కష్టంలో ఉన్నప్పుడు చేరదీసే వాళ్ళు ఎప్పటికీ కూడా మన గుండెల్లో అలా నిలిచిపోతూ ఉంటారు. మనం కష్టంలో ఉన్నప్పుడు మరీ కష్టపెట్టిన వాళ్ళు కూడా ఎప్పటికీ మన మనసులో ఉండిపోతూ ఉంటారు. అప్పుడు మన కష్టంలో ఉన్నప్పుడు మనకు ఓదార్చలేని స్నేహం, మనం కష్టంలో ఉన్నప్పుడు లేని బంధుత్వం, మన సంపాదన సంపాదించిన తర్వాత మనకు వచ్చే స్నేహం, బంధుత్వం అవన్నీ కూడా వ్యర్థం. కాబట్టి మనం కష్టంలో ఉన్నప్పుడే ఎవరి వ్యక్తిత్వం ఏంటో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కష్టంలో ఉన్నప్పుడు ధైర్యంగా నిలబడగల శక్తి కలిగిన వారు అసలైన అదృష్టవంతులు. ఆ కష్టాలన్నింటినీ ధైర్యంతో ఎదుర్కొని ముందుకు సాగి మంచి విజయాన్ని సాధిస్తే అది గొప్ప విషయం. మరి అలా కష్టాల నుండి మనల్ని గట్టెక్కించి ఎన్ని కష్టాలు ఎదురైనా గట్టిగా తట్టుకొనగల శక్తిని కలిగించేవాడే పరమశివుడు. మనోధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడిపించేవాడే పరమశివుడు. ఎన్ని కష్టాల నుండి అయినా సరే గట్టెక్కించి మన జీవితంలో మన కాళ్ళపైన మనం నిల నిలబడేలా చేస్తాడు పరమశివుడు. అంతటి ధైర్యాన్ని, అంతటి సంపాదనని ఖచ్చితంగా కలిగిస్తాడు. మనోధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడిపిస్తాడు. ఆరోగ్యంగా ఎలాంటి సమస్యలు లేకుండా మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఇంట్లో ఎన్ని సమస్యలు ఎదురైనా ప్రతి సమస్యకు ఏదో ఒక కారణాన్ని చూపిస్తూ సమస్య నుండి తప్పిస్తూ ఉంటాడు పరమశివుడు. పరమశివుని నమ్ముకున్న భక్తులు ఎప్పుడూ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖశాంతులతో ఉండగలుగుతారు. లోకాల నేలే ముక్కంటి ఈశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు somavaram. ఈ రోజున astami తిథి కూడా. మరి ఈ రోజున ఆ పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి దీపం ఏమిటో తెలుసుకుందాం. పరమశివునికి ఆకులు అంటే చాలా ఇష్టం. అందులో మొదటిది బిల్వదళం అయితే రెండవది రావి ఆకు. ఈ బిల్వదళాలతో అభిషేకిస్తే ఆ ఆ భక్తుడి యొక్క కోరికను ఇట్టే తీరుస్తాడు పరమశివుడు. పరమశివుడు అభిషేక ప్రియుడు. అభిషేకం అంటే మహాప్రీతికరం. కేవలం మన చేతితో ఒక చెంబెడు నీటిని శివలింగంపై నుండి పోస్తూ ఓం నమఃశివాయ అని భక్తితో పిలిచినా పలికే దేవుడు. ఎన్ని ఆపదలు ఉన్నా, ఎంత గండం ఉన్నా గట్టెక్కించగల మహాశక్తివంతుడు ఈ పరమేశ్వరుడు. ఖచ్చితంగా భక్తుల యొక్క కోరికలను తీర్చి ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచి అనారోగ్య సమస్యల నుండి బయటపడేసి వారి జీవితంలో ఒక సుఖమైనటువంటి రోజును ఇస్తూ ఉంటాడు. ఎన్నో కష్టాలు, చెప్పుకోలేని భరించలేని బాధలు, కష్టాలు, ఊహించలేని ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటి సమయంలోనే మనిషి ధైర్యంగా అన్ని కష్టాలను ఎదిరించి నిలబడగలగాలి. కొన్నిసార్లు డబ్బుకు సంబంధించి కష్టాలు వస్తే మరికొన్నిసార్లు బంధానికి సంబంధించినటువంటి కష్టాలు వస్తూ ఉంటాయి. ఆ బంధం అనేది నిలుపుకోవాలో లేదో, ఏ విధంగా ఆ బంధాన్ని కాపాడుకోవాలో కూడా తెలియని అయోమయ స్థితిలో ఉంటారు. అలాంటి సమయంలో కూడా పరమశివుడు మనల్ని ఆశీర్వదించి మనోధైర్యాన్ని ఇచ్చి ఆ బంధాన్ని నిలుపుకునేలా చేస్తుంటాడు. ఒకటి కాదు, రెండు కాదు, జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టానికి ఒక పరిష్కార మార్గాన్ని చూపిస్తూ ఉంటాడు. ఆ కష్టాల నుండి గట్టెక్కిస్తూ ఉంటాడు. మరి ఆ దీపం ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇలా నొక్కడం వల్ల నేను పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. సహజంగా కొబ్బరికాయ అనేది చాలా పవిత్రమైనది, చాలా ప్రాముఖ్యత పొందినది.
చాలా శక్తివంతమైనటువంటిది. కేవలం ఒక్క కొబ్బరికాయని కొడితే చాలు, సకల దేవతలు ఎంతో మురిసిపోయి మన కోరిన కోరికలను తీరుస్తూ ఉంటారు. మరి అలాంటి కొబ్బరికాయ అంటే పరమశివునికి చాలా ఇష్టం. మూడు కన్నులు కలిగినటువంటి పరమశివునికి మూడు కన్నులు ఉన్నటువంటి కొబ్బరికాయతో ఈ దీపాన్ని వెలిగిస్తే మీకు ఉన్నటువంటి ప్రతి దరిద్ర బాధ సమస్యలన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా అప్పుల బాధతో ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి అప్పుల బాధలు, అప్పుల సమస్య నుండి కూడా బయటపడతారు. కొబ్బరికాయలో ఒక వత్తి వేసి దీపాన్ని వెలిగిస్తే దానిని ఏకనారికేల దీపం అంటారు. సహజంగా కొబ్బరికాయ దీపాన్ని నారికేల దీపం అంటారు. ఈ దీపం అంటే పరమశివునికి చాలా ఇష్టం. కాబట్టి ఈరోజు అష్టమి తిథి రోజున వీలైనంత వరకు దాన ధర్మాలు చేయండి. somavaram రోజు దానం ధర్మం చేస్తే ఎంతో పుణ్యం. పరమశివుడికి దానం చేసే వాళ్ళంటే చాలా ఇష్టం. సహజంగా ఇంటికి అతిథులు వచ్చినా, భిక్షగాళ్ళు వచ్చినా అలాంటి వారిని ఎప్పుడూ ఉట్టి చేతులతో పంపించకుండా ఉంటే ఎంతో పుణ్యం. మన ఇంటికి వచ్చేది పరమశివుని నమ్ముకున్న భక్తులు మాత్రమే వస్తుంటారు. దేవుడా నువ్వు ఉన్నావు, నాకు ఏదో రకంగా సహాయం చెయ్యు అని అంటూ ఉంటే ఆ పరమశివుడు అలాంటి వారి భక్తికి మెచ్చి వారికి ఒక దారిని చూపించి ఒకరి ఇంటికి పంపిస్తూ ఉంటారు. మనం కూడా పరమశివుని భక్తులం అయితే మన ఇంటికి తప్పకుండా వస్తారు. ఎందుకంటే నన్ను నమ్మి నువ్వు ఉన్నావు కాబట్టి నిన్ను ఒక స్థాయిలో ఉంచాను. నువ్వు ఇంకొకరికి ఒక మంచి దానం లేదా ధర్మం చేసి వారి ఆకలిని తీర్చు అని ఆ పరమశివుడు మన ఇంటికి పంపిస్తూ ఉంటాడు. అలాంటి సమయంలో మనం కూడా మనకు తోచినంత, మన దగ్గర ఉన్నంత సహాయాన్ని చేసి వారిని ఆనంద పెడితే ఆ పరమశివుడు ఎల్లప్పుడూ మన వెంటే ఉండి మన ఆనందానికి దారులెన్నో చూపిస్తాడు. కాబట్టి ఈరోజు అష్టమి తిథి వీలైనంత వరకు దాన ధర్మాలు చేయండి. నిరుపేదలకి ఆహారాన్ని ఇవ్వండి. ఒకవేళ మీకు ఏది కాలేదు అనిపిస్తే, అంటే చేసే అంత టైం లేకపోవడం కానీ లేదా చేయడానికి వీలు లేకపోతే గనక కనీసం ఈ దీపాన్ని veliginchandi. కొబ్బరికాయ మూడు కన్నులు కలిగినటువంటి ఒక కొబ్బరి చిప్పలో రెండు అంటే రెండు కొబ్బరి చిప్పలు తీసుకోవాలి. రెండు కొబ్బరికాయలు కొట్టినప్పుడే రెండింటికి కూడా మూడు కన్నులు ఉంటాయి కదా, కొబ్బరికాయ కన్నులు ఉంటాయి కదా, అలా ఆ కన్నులు ఉన్నటువంటి రెండు చిప్పలను తీసుకొని అందులో ఆవు నెయ్యిని కానీ లేదా నువ్వుల నూనెను కానీ పొయ్యండి. అలా పోసిన తర్వాత కొబ్బరి చిప్పకి గంధం, పసుపు, కుంకుమ బొట్లను పెట్టండి. అలానే మూడు వత్తులు వేయండి. ఒకవేళ మీరు ఒక వత్తిని వేసి దీపాన్ని వెలిగించాలి అనుకుంటే అలా కూడా వెలిగించవచ్చు. కానీ మూడు వత్తులు వేసి దీపాలు వెలిగిస్తే పరమశివుడు మహా సంతోషిస్తాడు, కోరిన కోరికను తీరుస్తాడు. కాబట్టి మూడు వత్తులు విడివిడిగా వేయండి. అలా వేసి దీపాన్ని veliginchandi. తరువాత ఒక ఇత్తడి లేదా రాగి ప్లేటుని తీసుకుని అందులో బియ్యాన్ని వేసి అందులో ఉంచితే కొబ్బరికాయ అనేది నిటారుగా నిలబడి మంచి పొజిషన్లో ఉంటుంది.
తర్వాత అక్కడ దీపానికి మీరు ధూపం వెయ్యండి, పువ్వులను పెట్టండి, అక్షంతలను వెయ్యండి. అలా వేసి మీ కోరికను చెప్పుకోండి. పరమశివుడు ఖచ్చితంగా మీ యొక్క సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తాడు. ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఇట్టే పరిష్కారం కనిపిస్తుంది. అంత శక్తివంతమైనటువంటిది ఈ దీపం. ఖచ్చితంగా ఈరోజు అష్టమి తిథి కాబట్టి సాయంత్రం ఏడు లోపు ఈ దీపాన్ని veliginchandi పరమశివుని ముందు. వీడియో నచ్చితే లైక్ చేయండి.